హలో అండి, దసరా నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే తాంబూలం ఎలా చేసుకుందాం చూద్దాం, ఓకేనా? వాటికి ఫస్ట్ కావాల్సినవి ఏలకులు, లవంగాలు, కొంచెం సోంపు, జాపత్రి, పచ్చకర్పూరం, వక్కపొడి, జాజికాయ, చిన్న ముక్క తీసుకోండి జాజికాయ, పటిక బెల్లం. వీటన్నిటిని కలిపి కొంచెం బరకగా కానీ లేదు మెత్తగా కానీ పొడి చేసుకోవాలి. నేను ఇగో ఇలా చేసుకున్నా, ఈ పొడి పొడిగా ఉండేలా ఇలా చేసుకున్నాను నేను. దీన్ని మిక్సీలో వేసుకొని ఒక్క పొడిని నేను గ్రాన్యూల్స్లా కాకుండా మెత్తగా పౌడర్ చేశాను. ఎందుకంటే ఇందులో పెట్టి మనం ట్రయాంగిల్ షేప్లో మడిచి అమ్మవారికి తాంబూలం పెట్టినప్పుడు ప్రాపర్గా వస్తుంది మడత. కొంచెం సున్నం రాయాలి, నేను ఆల్రెడీ కొంచెం రాసాను చూడండి. ఎక్కువ రాస్తే మళ్ళీ నోరంతా పొక్కిపోతుంది. తొడిమలు తీసేసి ఇప్పుడు ఇలా మడిచిపెట్టి పెద్ద ఆకులు కొంచెం కింద కుండనీయండి. సుగంధ ద్రవ్యాలన్నీ కలిపిన ఈ ఒక్కపొడి మిశ్రమాన్ని ఇందులో వేసి అమ్మవారు తాంబూల పూరితముఖి దాడిమి కుసుమ ప్రభ లలిత సహస్రనామం చదువుకున్నాం. అమ్మవారికి తాంబూలం చాలా ఇష్టం. ఆవిడ నోరు ఎప్పుడూ తాంబూలంతో ఎర్రగా పండి ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఒక ఫోల్డ్, ఇలా ఒక ఫోల్డ్. దీన్ని ఇలా కొంచెం ఆకులు లేతగా ఉన్నాయి, ప్రాపర్గా రాలేదు. కొంచెం పెద్ద లవంగా తీసుకొని దాంట్లో గుచ్చితే అది కదలకుండా అలా ఉంటుంది. ఇలా చేసి అమ్మవారికి పెడితే చాలా ప్రీతికరంగా ఉంటుంది, మనకి ఆవిడ బ్లెస్సింగ్స్ దొరుకుతాయి. మీరు కూడా ట్రై చేయండి.